మాట్లాడిందా అరే నేను మీ నాయకుల పేరు సచిన తీయ కూడా తీయన దియ్య మీ నాయకుల పేరు మీ తెలంగాణ గురించి ఒక్క మీటింగ్లో చూపించి మీ నాయకుల పేరు తీసిన నాయకుడు మీ పేరు నా ఉందా తనం గాలు నేనే పేరు తీసానా ఇదమ్మా అమ్మలకు మా పాప మా అమ్మలకు చెక్కులు ఇచ్చి పంపిస్తా ఇక్కడ గొడవ పెట్టుకోనికి వచ్చారు కాబట్టి నేను కూడా మీ టైం వేజ్ చేదలుచుకోలేదమ్మా వీళ్ళందరూ మనం మంచిగా మాట్లాడికి పంపిద్దామని పెట్టుకుంటే ఇక లొల్లి చేస్తా ఉన్నారు నేను మీకు వెంటనే చెక్కులు ఇచ్చి పంపిస్తా మీ అందరికి అర్థమైంది కదా ఇప్పుడు నేను చెప్పినా ముచ్చడంతా ఎవరిని తిట్టలేవని చేయలే ఒక నాయకుని ఆలోచన గురించి చెప్పిన ఆ గొప్పతనం ఆ నాయకుని గొప్పతనం వినే ఓపిక మనకు లేకపోతే మనం అందరం కూడా జీవితంలో పైకి రామ్ మనం ఎప్పుడైనా మంచిని మంచి రాలే చెడుని చెడ రాలే మంచి మంచి రాలే చెడుని చెడాలే రాజకీయాల్లో మనందరం బతకని రాలే రాజకీయం ప్రజలకు సేవ ఒక విధానం చాలా మందికి రాజకీయాలంటే కమిషన్ ఇచ్చుడు పైసలు తీసుకున్నాడు డాక్టర్ సంజయ్ అంటే నన్ను కొనాలంటే ఇప్పుడు చాలా మంది నాయకులు పార్టీ మారింది రమ్మా మా ఎమ్మెల్యే పక్కన ఎమ్మెల్యే ఒక జైత్యాల ఎమ్మెల్యే పార్టీ మారిండు అంటే చాలా మంది మారింది నన్ను కూడా ఒక వచ్చి అడిగిండు మరి నీకు కూడా మరి నువ్వు కూడా మారతావా అంటే నేనేమన్నా తెలుసా డాక్టర్ సంజయ్ ని కొనాలంటే వాని బాబమ్మ అని తాతమ్మ కూడా ఆరోగ్య అది నా ధైర్యం ఎందుకంటే నిజాయితీగా భర్త కాబట్టి చాలా మందికి నిజాయితీ లేదు కాబట్టి భయపడి అడిగితారు నేను నిజాయితీగా భర్త మనిషికి వంద మంది ప్రాణాలు కాపాడినా నేను మీ అందరు తెలుసుంటారు డాక్టర్ సంజయ్ అంటే ఎవరు వేల మంది ప్రాణాలు కాపాడినా పిచ్చి రాజకీయాలు చిల్లర రాజకీయాలు అని ఇప్పుడు చేయను భవిష్యత్తులో చేయబోను నాకు కేవలం కావాల్సిందల్లా నేను ఏ రోజు ఆ నాయకుని నాయకుని తిట్టి బతక ఇప్పుడు నా గురించి చెప్పుకుంటా నేను మంచిగా చెడ్డు ఉన్నా మీరు నిర్ణయించాలి అంతే నేను వేరే వాళ్ళని తిట్టుకుంటా నా భోజనం గను సో ధైర్యంగా ఉంటా ఎందుకంటే నిజాయితీగా ఉంటా ధైర్యంగా ఉంటా వందకు వంద శాతం నాకు కావాల్సిందో కేవలం నా మహిళలు మంచిగా ఉండాలి నా రైతన్నలు మంచిగా ఉండాలి నా యువకులు మంచిగా ఉండాలి మంచిగా బతకాలనేది నాకు కావాల్సింది జై తెలంగాణ